ఏపీలో ఇరవై వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్ల కొత్త పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టుల ద్వారా రాష్ట్రంలో యాభై ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. CM Chandrababu అధ్యక్షతన జరిగిన పదమూడవ ఎస్ఐపిబి సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇటీవల విశాఖలో జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో కుదిరిన ఒప్పందాల పురోగతిపై సీఎం సమీక్షించారు. సదస్సులో కుదిరిన ఒప్పందాల్లో ఇప్పటికే యాభై శాతానికి పైగా ఆమోద ప్రక్రియలోకొచ్చాయని, రాబోయే నలభై ఐదు రోజుల్లో మెజారిటీ ఒప్పందాలకు శంకుస్థాపనలు జరగాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానం వల్లే ప్రముఖ సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొస్తున్నాయని సీఎం అన్నారు. పరిశ్రమల స్థాపనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా పారదర్శకంగా భూమి, నీరు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని చెప్పారు. విశాఖ పరిధిలో ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడుల ప్రక్రియ మొదలైంది. అమరావతి పరిధిలో ఎనభై ఏడు వేల కోట్లు, తిరుపతి పరిధిలో డెబ్బై మూడు వేల కోట్ల పెట్టుబడులకు ప్రక్రియ మొదలైంది. తాజా సమావేశాల్లో ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. నలభై ఐదు రోజుల్లో క్షేత్రస్థాయిలో అమలయ్యేలా కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. దావోస్ ఫోరంకి ముందే వీలైనన్ని శంకుస్థాపనలు జరగాలని ఎస్ఐపిబి నిర్ణయించింది.
ఎంఓయూస్ ఏదో చేశామనేది కాకుండా రివ్యూ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు చెప్పామో, సార్ కూడా ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్పారు, ఇరవై లక్షల ఉద్యోగాలు కాదు ఇంకా ఎక్కువ తేగలుగుతాము, ఆ నమ్మకం నాకు క- కలిగింది అని చెప్పి చంద్రబాబు గారు కూడా చెప్పడం జరిగింది. And overall there is a good feedback అండి. మన గవర్నమెంట్ పైన మంచి ఫీడ్బ్యాక్ ఉంది. ఇక్కడ పెట్టాలనేది అయితే ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆ బ్రాండ్ ఇమేజ్ కానీ స్టేట్కి కానీ మా గవర్నమెంట్ కానీ we have done a great job in less than one year eight months and ఖచ్చితంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే ఫుల్ఫిల్ చేయగలుగుతామండి.